శ్రీకృష్ణదేవరాయలు స్వతహాగా కవి మరియు కవి పోషకులు కూడా. వారి ఆస్థానంలో అష్టదిగ్గజాలు ఉండేవారు. రాయలవారు కవిత్వం చెప్పిన వారికి బహుమానించి సన్మానించేవారు. రాయలవారి కొలువుకు కాపలాదారుగా తిమ్మడు అనే అతను ఉండేవాడు. తిమ్మడు రాయలువారు కవులకు సన్మానం చేయడం చూస్తూ ఉండేవాడు. ఒకరోజు తిమ్మడికి కూడా ఆశ పుట్టింది, తను కూడా కవిత్వం చెప్పి రాయలవారి చేత సన్మానం పొందాలి అని. కానీ తిమ్మడికి కవిత్వం రాదు. తిమ్మడు ఒక పని చేశాడు. వికట కవి అయిన తెనాలి రామకృష్ణుల వారిని ఆశ్రయించాడు. తనకు ఏదన్నా కవిత్వం నేర్పమని ప్రాధేయపడ్డాడు. రామలింగడికి తిమ్మణ్ణి చూసి జాలి కలిగింది. సరే, నేను ఒక కవితను నీకు రాసి ఇస్తాను. నువ్వు దాన్ని సభలో చదువు. రాయలువారు నీకు సన్మానం చేస్తారు. అయితే నీకు ఇచ్చిన బహుమతిలో నాకు సగం ఇవ్వాలి అన్నాడు. తిమ్మడు సంతోషంగా ఒప్పుకున్నాడు. రామలింగడు తిమ్మడికి ఒక పద్యం రాసి ఇచ్చాడు. మర్నాడు తిమ్మడు సభలోకి వచ్చి రాయలవారికి నమస్కరించి ఆ పద్యాన్ని చదివాడు. సభాసదులు ఆశ్చర్యపడ్డారు. రాయలువారు తిమ్మణ్ణి అడిగారు, నీకు కవిత్వం ఎలా వచ్చింది అని. అందుకు తిమ్మడు జవాబు ఇచ్చాడు. ఏముంది ప్రభు, పూలలో ఉండే దారానికి సువాసన అంటినట్టు తమ కొలువులో ఉండే నాకు కవిత్వం అబ్బింది అని. నిజానికి రాయలవారు అలా అడగొచ్చు అని, అలా జవాబు ఇవ్వాలని ముందుగానే రామలింగడు తిమ్మడికి చెప్పి ఉంచాడు. రాయలువారు సంతోషించి తిమ్మణ్ణి ఏం బహుమానం కావాలో కోరుకోమన్నారు. అప్పుడు తిమ్మడు బంగారు దారాలు ఉన్న జరీ శాల్వాని కోరుకున్నాడు. డబ్బు రూపంలో తీసుకుంటే రామలింగడికి సగం ఇవ్వాలి కదా. అదే శాల్వా అయితే రామలింగడు సగం చించి ఇవ్వాలని అడగలేడు కదా. ఇది తిమ్మడి ఆలోచన. రాయలువారు తిమ్మడు అడిగినట్టే జరీ శాల్వాని కప్పి సన్మానించారు. తర్వాత సభని ఉద్దేశించి అన్నారు, మన కావలివాడైన తిమ్మడు కూడా కవిత్వం చెప్తున్నాడు. మీరు అతన్ని ప్రశంసించాలి అని. అప్పుడు అల్లసాని పెద్దన లేచి వాకిటి కావలి తిమ్మ అని మొదటి పాదం చదివాడు. ముక్కు తిమ్మన లేచి ప్రాకటముల సుఖవివరుల పాలిట సమ్మ అని రెండవ పాదం చదివాడు. భట్టుమూర్తి లేచి నీకీ పద్యమో కొమ్మ అని మూడవ పాదం చదివాడు. అప్పుడు చివర్లో రామలింగడు లేచి నాకా పచ్చడమే చాలు నయముగా నిమ్మ అని చదివాడు. సభికులు అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే రామలింగడు తిమ్మన్ని ఆ సాల్వా అడిగాడు కాబట్టి. రాయలవారు అన్నారు, ఇదేమిటి రామలింగ, తిమ్మడి శాల్వా కోరుతున్నావే అని. కానీ తిమ్మడు మాత్రం భయపడిపోయాడు, రామలింగడు ఎక్కడ తన రహస్యాన్ని బయట పెట్టేస్తాడా అని. రామలింగడికి తన శాల్వా కప్పి, ప్రభు, రామలింగ కవిని నా చేతులారా సత్కరించనివ్వండి అని చెప్పి నమస్కరించి చల్లగా జారుకున్నాడు. తరువాత రామలింగడు ఏకాంతంలో రాయలకు జరిగిందంతా చెప్పి కడుపుబ్బా నవ్వించాడు.